Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు జల వనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ V Prakash గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో ఎలక్షన్స్ అయిన తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీకి కూడా వెళ్ళలేదు. కానీ ఈ రోజు చలో నల్గొండ అని చెప్పి పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దీని వెనుక ఉన్న కారణం ఏంటి?
అంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి ఒక కారణం ఉంది, ప్రజల్లోకి పోవడానికి ఇంకో కారణం ఉంది.
ఓకే.
ఒకటేంటంటే వచ్చిన రెండు నెలల్లోనే ఈ ప్రభుత్వము తెలంగాణ ఇంట్రెస్ట్లను కాపాడట్లేదు అనేది చాలా స్పష్టంగా బయటికి మెసేజ్ పోయింది. ఒకటేమో పవర్ కట్ స్టార్ట్ అయినాయి. రెండవది కృష్ణా బోర్డు ప్రాజెక్టులను అప్పచెప్పే విషయంలో ఏమాత్రం ఆలోచించకుండా అప్పచెప్తున్నట్టుగా అక్కడ సంతకాలు పెట్టేశారు. సో ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఒకవేళ కృష్ణా బోర్డుకే ప్రాజెక్టులు ఇస్తే కనుక తెలంగాణ మళ్ళీ ఎడారి కాబోతుంది. ఎందుకంటే ఈ బోర్డు ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టులు ఉంటే మనకు నీళ్ళ వాటాలు తేలలేదు కాబట్టి మనకు నీళ్లు రావు. ఎందుకంటే మన ప్రాజెక్టులన్నీ మిగులు జలాల మీద ఆధారపడి ఉన్నాయి. కల్వకుర్తి కానీ, తర్వాత పాలమూరు రంగారెడ్డి కానీ, ఎస్ఎల్బిసి ఏఎంఆర్ ప్రాజెక్ట్ కానీ, కృష్ణాలో ఉన్న మేజర్ ప్రాజెక్ట్స్ ఇవి. ఒక నాగార్జున సాగర్ ఎడమ కాలువ తప్ప దేనికి నీళ్ళు వచ్చే అవకాశం ఉండదు.
ఓకే
అందుకని ఇంకా ఇంకా ఆలస్యం చేసినట్టయితే ఇంకా అనర్థాలకు దారితీసే పరిస్థితులు ఉంటాయి. ప్రజలకు వాస్తవాలు చెప్దాము, జరుగుతున్న ఈ అబద్ధ ప్రచారాన్ని ఖండించాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉంది. ఆ ఉద్దేశంతోనే ఆయన చలో నల్గొండ పిలిపించారు. పార్లమెంట్ ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి అది ఎన్నికలకు కూడా ఉపయోగపడుతుంది అనేది ఆయన ఇంట్రెస్ట్ అది.
ఓకే.
కానీ అసెంబ్లీకి రాకపోవడానికి ఏంటంటే ఏమాత్రం అవగాహన లేని వ్యక్తులు ఆడ కూర్చున్నప్పుడు అక్కడ పోయి కేసీఆర్ చేసేది ఏం లేదు. అక్కడ ఉన్న రేవంత్ రెడ్డికి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి కానీ ఫిట్టింగ్ ఆన్సర్స్ ఇవ్వాలన్నా, వాళ్ళు చేసే అబద్ధ ప్రచారాలను తిప్పికొట్టాలన్నా అక్కడ ఒక హరీష్ రావు ఉన్నాడు, ఒక కేటీఆర్ ఉన్నాడు, ఒక కడియం శ్రీహరి ఉన్నాడు, ఒక పోచారం శ్రీనివాస్ రెడ్డి లాంటి అనుభవజ్ఞులు ఉన్నారు, వాళ్ళు సరిపోతారు అక్కడ.
అవును.
అందుకని ఆయన కేసీఆర్ గారు రావట్లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే కేంద్రానికి ఇస్తుంది అని చెప్తున్నారో, ఒకప్పుడు మన కేసీఆర్ గారు కూడా కేంద్రానికి అప్పచెప్పారు అంటున్నారు. మరి అది నిజం కాదా?
ఒకసారి వాళ్ళు అప్పచెప్పినాక వీళ్ళు అప్పచెప్పాల్సిన అవసరం ఏంది?
ఓకే.
వాళ్ళు అప్పచెప్పలేదు, వీళ్ళు వచ్చినాక వాటి గురించి పెద్దగా పట్టించుకోలేదు. అవి అప్పచెప్తే నష్టమా, అప్పచెప్పకపోతే నష్టమా కనీసం ఆలోచించకుండా వ్యవహరించారు. అందుకే వీళ్ళు వచ్చాక రెండు మీటింగ్లు అయినాయి, జనవరి పదిహేడు ఒకటి, ఫిబ్రవరి ఒకటి. అయితే రెండు మీటింగ్లలో కూడా అప్పచెప్తున్నట్టుగానే వాళ్ళు మినిట్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
ఓకే. ఓకే.
అంటే ఎప్పుడైతే హరీష్ రావు గారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టి బాగా వ్యతిరేకంగా ప్రచారం చేశాడో, ఇట్లా అప్పచెప్పడం వల్ల తెలంగాణ ఎడారిగా మారుతుంది అని, అప్పుడు జరిగిన తప్పును తెలుసుకున్నారు. తెలుసుకొని దాని నుంచి బయటపడడానికి అసెంబ్లీలో తీర్మానం అని చెప్పి ఆ చేసిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో భాగంగా ఆ తీర్మానం పెట్టారు.
Okay.
రెండవది, కేసీఆర్ను దోషిగా చూపెట్టడానికి ఒక అబద్ధ ప్రచారాన్ని మొదలుపెట్టారు.
ఓకే, మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మేడిగడ్డలో ప్రాజెక్ట్ చూడడానికి వెళ్ళారు.
అస్
అక్కడ కూడా సభ ఏర్పాటు చేశారు. దాని అది దేనికోసం అంటే ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అందులో అవకతవకలు ఉన్నాయని చెప్పి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంటున్నారు.
అవకతవకల గురించి చెప్పాల్సింది రేవంత్ రెడ్డి కాదు. అవకతవకల గురించి చెప్పాల్సింది అక్కడ ఎందుకోసం కూలింది. ఇప్పుడు ఈ బిల్డింగు ఒక పిల్లర్ కూలుతుంది అనుకోండి, ఓ పక్కన ఒరుగుతుంది, కొంత నష్టం అవుతుంది. అది చెప్పాల్సింది బిల్డింగ్ ఓనర్ కాదు, ఇంజనీర్ చెప్పాలి అక్కడ ఏం జరిగింది, ఎందుకు కూలింది అనేది.
ఓకే.
ఈ రోజు వరకు అరవై రోజులైంది బిల్లు వచ్చి, నిపుణుల కమిటీ వేయలేదు. అసలు నిపుణుల కమిటీ వేయకుండా ఏం జరిగింది ఎలా తెలుస్తుందమ్మా? ఇంకా నాలుగు రోజులు అయితే ఉన్న మేడిగడ్డ కొట్టుకపోతుంది. ఎందుకంటే వర్షాకాలం వచ్చే లోపలనే దాన్ని రిపేర్ చేయాలి. చేయకపోతే ఇప్పుడు ఒక పియర్ కూలింది, రేపు యాభై పిల్లర్స్ కూలుతాయి. దానికి కారణం ఎవరు?
అవును.
దాని కేసీఆర్ కాదు కారణం, దాని రేవంత్ రెడ్డి కారణం అవుతాడు.
కానీ అది ఆయన ప్రభుత్వంలోనే జరిగింది కదా.
ఒక్క ఒక్క ఇప్పుడు ఒక ఒక పిల్లర్ కూలింది, మనకి ఎప్పుడు తెలిసింది? అది అక్టోబర్లో తెలిసింది. అప్పుడు వరద ఏం లేదు కదా. వరద వచ్చేది ఎప్పుడు? జూన్ జూలైలో వరద వస్తుంది.
జూన్.
వరద వచ్చే నాటి వరకు ఏం చేయాలి తను? దాన్ని రిపేర్ చేయించాలి. ఆ కూలిన పిల్లర్ రిపేర్ చేయించాలి. ఒకరు రిపేర్ చేయించకపోతే ఏమవుతుంది? మొత్తం కూలుతాయి. మొత్తం కూలాలే, కేసీఆర్ను బ్లేమ్ చేయాలనే ఆలోచనే తప్ప ఇది ప్రజల ఆస్తి, కొన్ని వేల కోట్లు పెట్టి నిర్మించింది, ఇది ప్రజల ఆస్తి కాబట్టి దీన్ని కాపాడుకోవాలి. సత్వరమే దీని లోపం ఎక్కడుందో విచారణ చేసి కనుక్కోవాలి. ఇలా దృష్టి అంతా రాజకీయమే.
ఓకే.
తెలంగాణ ప్రజలు ఇంట్రెస్ట్లు ఏముండదు. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డేనా? కాళేశ్వరంలో ఇరవై ఎనిమిది ప్యాకేజీలు ఉన్నాయి. ప్యాకేజీ వన్ మేడిగడ్డ. ఆ మేడిగడ్డ కనుక రిపేర్ చేయకపోతే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు స్తంభించిపోతుంది.
అవును.
మరి ఇరవై ఎనిమిది ప్యాకేజీలలో ఒక్క మేడిగడ్డను రిపేర్ చేయ చేతగానోడు ఈ రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడమ్మా? ఈ రెండు నెలల నుంచి కనీసం లోపం ఎక్కడుందో కూడా అక్కడ తెలుసుకోవాల్సింది ఏసీబీ కాదు, లేకుంటే సిబిఐ కాదు, న్యాయ విచారణ కాదు అక్కడ జరపాల్సింది, విజిలెన్స్ కమిటీ కాదు. ఆడ ఆడ చేయాల్సింది ఎన్జిఆర్ఐ సైంటిస్ట్లో, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా భూభౌతిక శాస్త్రవేత్తలు. భూమి లోపల ఇసుక ఎందుకు కరిగిపోయింది, ఆ పియర్స్ కింద ఇసుక ఉంటుంది, ఆ ఇసుకలోకి నీళ్ళు ఎందుకు పోయినాయి, నీళ్లు పోకుండా రెండు పక్కల పకడ్బందీ నిర్మాణాలు ఉన్నాయి, వాటి కిందకెళ్ళి నీళ్ళు ఎట్లా పోగలిగినాయి, పొరపాటు ఎక్కడ జరిగింది, ఇది ఇది కదా తెలుసుకోవాల్సింది. ఆ తేల్చకుండానే నిపుణుల కమిటీ వేయకుండా, ఎక్కడ పొరపాటు జరిగింది తేల్చకుండా రాజకీయం కోసం ఇవాళ ఆయన మేడిగడ్డ పోయిండు, అక్కడ సభ పెడుతున్నాడు. ఈ ఆలోచనే సరైనది కాదు. తెలంగాణ ప్రయోజనాలు ఇవాళ నిన్ను నమ్మి తెలంగాణ ప్రజలు ఓట్లేశారు. ఓట్లేసిన ప్రజలను మోసం చేస్తారా మీరు? ఏ నమ్మకంతో ప్రజలు మీకు ఓట్లేశారు? ఆ కేసీఆర్ ఏదైతే తప్పులు చేశాడో మీరు చేయకూడదని కదా.
ఉమ్.
మీరు అవినీతి పాల్పడొద్దు, మీరు కరెక్ట్గా పరిపాలన చేయాలని కదా. మరి మీరు అదేం పట్టించుకోకుండా, మేడిగడ్డ రిపేర్ గురించే పట్టించుకోకుండా ఎట్లా ఇప్పుడు ఒక్క మేడిగడ్డ కదా, ఆ లోపం ఎట్లా జరిగిందో తెలుసుకుంటే ఉన్న బ్యారేజీలు అన్నీ కాపాడుకోవచ్చు.
ఉమ్.
కానీ ఆయన దృష్టి కాపాడుకునే దాని మీద లేదు, లోపం తెలుసుకునే దాని మీద లేదు, కేసీఆర్ను బ్లేమ్ చేసే దాని మీద ఉంది.
ఓకే.
నోరు తెరిస్తే చాలు కేసీఆర్ మీద బూతులు.
ఉమ్.
ఈ అటువంటి ముఖ్యమంత్రిని ప్రజలు ఎన్నుకున్నారు, ఏం చేస్తాం?
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇట్లా నిందలు వేసుకుంటున్నారంట.
నేను అనేది ఎలక్షన్లు ఎప్పుడు వస్తుంటాయి పోతుంటాయి.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణ ఇంట్రెస్ట్లు ముఖ్యం కదమ్మా.
అవును.
ఇప్పుడు ఈ నాలుగు నెలల కనుక మేడిగడ్డను రిపేర్ చేయకపోతే, తప్పేందో ఎక్కడ జరిగిందో తెలుసుకోకపోతే, ఆ తప్పు సరిదిద్దుకోకపోతే ఈ తెలంగాణ దేవుడు కూడా కాపాడలేడు. మళ్ళీ ఒక ఐదేళ్ల దాకా ఇది మళ్ళీ వల్లకాడుగా మారుతుంది, ఊరూరా పీనుగలు లేస్తాయి, ఎక్కడ చూసినా పంట పొలాలన్నీ బీళ్ళుగా మారుతాయి.
ఉమ్.
కాళేశ్వరమే బ్యాక్ బోన్ తెలంగాణకు.
ఉమ్.
ఈయన రాజకీయ స్వార్థం కోసం ఆల్రెడీ సీఎం అయింది కదా, ఇంకా కేసీఆర్ని పట్టుకొని తిడితే ఏమొస్తాయి ఈయనకు?
ఉమ్.
ఇటువంటి చౌకబారు రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేయడం అనేది మాలాంటి వాళ్ళు జీర్ణం చేసుకోలేకపోతున్నారు.
ఇప్పుడు బయట ప్రజలు ఏమంటున్నారు అంటే అసెంబ్లీకి కూడా వెళ్ళలేదు అంటే సంథింగ్ ఏదో దాస్తున్నారు. ఇప్పుడు ఎ- ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టినే ఇప్పుడు కేసీఆర్ గారు నల్గొండ చెలో నల్గొండ అని చెప్పి సభ పెట్టారు అంతే తప్ప, I mean ప్రజల్లోకి వెళ్తే వాళ్ళకి ఏమైనా సీట్లు వస్తాయేమో అనే ఉద్దేశంతోనే అనుకుంటున్నారు బయట ప్రజలు.
అంటే వేసేది ప్రజలే కదా, వాళ్ళకి ఏదో ఏమర్థమైతే అట్లా వేస్తారు ఓట్లు.
అవును. ఉమ్.
వాళ్ళు సోషల్ మీడియా అసత్య ప్రచారాలను నమ్మితేనేమో రేవంత్ రెడ్డికే వేస్తారు, కేసీఆర్ చెప్పిన మాటలు నిజమని నమ్మితే కేసీఆర్కి వేస్తారు.
ఉమ్.
అంతిమంగా తీర్పు చెప్పాల్సింది ప్రజలే. అయితే ఒకటి, గతంలో కేసీఆర్ చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఈ అధికారం పోగొట్టుకోవడానికి చేసిన మంచి పనులు కూడా చెప్పుకోలేకపోయాడు.
ఓకే.
సో ఇప్పుడు మళ్ళీ చెప్పుకుంటాడు కాబట్టి ఆయన బాధ్యత అది.
ఉమ్మ్.
వింటే వినొచ్చు, లేకపోతే లేదు ప్రజలు.
ఉమ్.
లేదు మొన్ననే కాంగ్రెస్కి వేసాం మళ్ళీ కాంగ్రెస్కి వేస్తామంటే వేసుకోవచ్చు, ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళ రైట్ అది. బట్ ఒకటి ఇక్కడ ఏం జరుగుతున్నదంటే, నా కన్సర్న్ అంతా కేసీఆర్ ఏ సంపద అయితే సృష్టించాడో అది ఆయన ఇంటి కోసం కాదు.
ఉమ్.
ప్రభుత్వం మోగనే ప్రగతి భవన్ ఖాళీ చేశాడు కదా. ప్రగతి భవన్ ఎవరిది? ప్రజలది, ప్రభుత్వానిది. కేసీఆర్ సొంత ఆస్తి అది. అట్లనే కాళేశ్వరం కూడా అది కేసీఆర్ సొంతం ఆస్తి. కేసీఆర్ చెప్పొచ్చు ఇక్కడ బ్యారేజ్ కట్టాలని, అంత మాత్రాన కేసీఆర్ది కాదు కదా అది. ఇప్పుడు అది ఎవరిది? రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వానిది.
ఉమ్.
దాన్ని కాపాడుకుంటాడా నాశనం చేస్తాడా ఆయన ఇష్టం అది. ఒకవేళ కనుక అది నాశనం చేయడానికి ఆయన పూనుకొని కేసీఆర్ను భ్రష్టు పట్టించాలా రాజకీయంగా అని చెప్పి చూస్తే ఇంట్లో కూర్చున్న కేసీఆర్ను ఐదేళ్ల తర్వాత వంద సీట్లు ఇచ్చి గెలిపిస్తారు ప్రజలు.
అనుభవంలోకి వస్తుంది వాళ్ళకు, చేసిన తప్పు ఇది. ఆయన ఏం చేయాల్సిన అవసరం లేదు, అసెంబ్లీకి రానవసరం లేదు. ఐదేళ్ళు ఖాళీ తీర్థయాత్రలు తిరిగి ఇంట్లో కూర్చున్నా కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో కేసీఆర్ని గెలిపిస్తారు. వీళ్ళు చేసే తప్పులను అడ్డుకొని తెలంగాణను సరైన ట్రాక్ మీద పెట్టడానికే ఇవాళ నల్గొండ పోయి ఆయన ఉన్న విషయాలను ప్రజలకు చెప్పాడు.
ఓకే.
లేదు ఇంకా సర్వనాశనం కానీ అంటే బ్లేమ్ అయ్యేది ఎవరు? రేపు రేవంత్ రెడ్డి బ్లేమ్ అవుతాడు. నీళ్ళు ఇవ్వకపోతే కేసీఆర్ ఉండగా ఎన్ని నీళ్ళు ఇచ్చిండు? ఎక్కడ చూసినా జలాశయాలే. భూగర్భంలో ఉన్న నీళ్ళను పైకి తీసుకొచ్చాడు. ప్రతి బోరు గల పనిచేస్తూ ఉంది, ప్రతి బావిలో నీళ్లున్నాయి. ఎండాకాలం కూడా చెరువులు అలుగు దునుకుతున్నాయి. ఎన్నడో పాడైపోయిన చెరువులన్నింటినీ మిషన్ కాకతీయ ద్వారా బాగు చేశాడు. ఎప్పుడో రెండు మూడు మైళ్ళ దూరం బిందెలు నెత్తి మీద పెట్టుకొని అమ్మాయిలు వాళ్ళ తల్లులు నీళ్ల కోసం పోయేది. ఇవాళ ఇంటింటికి నల్లాలు వచ్చినాయి. ఇదంతా చూసిన ప్రజలు ఈ ఐదేళ్ల రేవంత్ రెడ్డి అసమర్థ పాలన కూడా చూస్తారు. ఇంట్లో కూర్చున్న కేసీఆర్ను మళ్ళీ అధికార పీఠం ఎక్కిస్తారు. ఆయన ఏం తిరగాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఒక బాధ్యునిగా ఆయన ఈ ప్రాజెక్టులకు సృష్టికర్తగా జరుగుతున్న అన్యాయాలు, చెప్తున్న అసత్యాలు, అసెంబ్లీ సాక్షిగా ఆడుతున్న అబద్ధాలను బయటపెట్టాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. అసెంబ్లీకి పోకపోవడానికి ఏంటంటే ఆయన ఆయనతోని మాట్లాడగలిగే సమవుజ్జీలు అక్కడ లేరు. ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, ఈయన ప్రతిపక్ష నాయకుడు కావచ్చు. ముఖ్యమంత్రి కాగానే కొమ్ములు వస్తాయా? ఆయనకు లేని అవగాహన అంతా నెత్తిలోకి వస్తుందా? ఆయన టైం పడుతుంది, నేర్చుకోవడానికి టైం పడుతుంది. ఆ విజ్ఞతతోనే ఆయన అన్ని విషయాలు నేర్చుకొని ముఖ్యమంత్రి హుందాతనాన్ని ఆయన కాపాడుకుంటే ప్రతిపక్ష నాయకుడు వచ్చి సభలో కూర్చుంటాడు. ఒకవేళ ఆ హుందాతనాన్ని ఆయన కాపాడుకోకపోతే ఆయన ఎందుకు వస్తాడు సభలోకి? రోజు తిట్లు తినడానికి రావాలా? ప్రజల ముందు అదొక తమాషా చూపెట్టుకోవడానికి రావాలా? అసెంబ్లీలో హుందాతనం లేదు. అసెంబ్లీ అసత్యాలకు, అబద్ధాలకు, అర్ధసత్యాలకు వేదికగా మారింది. నేను కూడా సలహా ఇస్తున్న కేసీఆర్ గారికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నంత కాలం కూడా సభలో అడుగు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ వచ్చే అడ్డమైన మాటలు, తిట్లు తినడానికి అవసరం లేదు. ప్రజలకు చెప్పుకుంటాడు ఆయన ఏదో ఏం చెప్పుకోవాలనో. అసెంబ్లీలో అసెంబ్లీలో హరీష్ రావును మాట్లాడనిచ్చారమ్మా. ఇరవై రెండు సార్లు మైక్ కట్ చేశారు. ఆరుగురు మంత్రులు అడుగడుగును అడ్డుదలిగారు. కేసీఆర్ వస్తే కూడా అదే జరుగుద్ది కదా.
ఓకే.
ఇప్పుడు ఆయన మైక్ ఎవరైనా కట్ చేస్తున్నారా నల్గొండలో? అన్ని ఛానళ్ళు ఇవాళ లైవ్ పెట్టినాయి కదా. ప్రజలకు చెప్పడానికి అసెంబ్లీ కావాలా?
ఓకే.
పోనీ కేసీఆర్ చెప్పినంత మాత్రాన రేవంత్ రెడ్డి తన పద్ధతిలో మార్చుకుంటాడా? చట్టసభల్లో ప్రతిపక్ష నాయకులు చెప్తే చట్టాలు చేసే రోజులు ఇవి. కాబట్టి చట్టసభలో పెద్ద ఉపయోగం లేదు. అదేదో మొక్కుబడిగా యాభై రోజులు నడపాలి కాబట్టి తమాషా కోసం నడుపుతారు. అవి ఒకరినొకరు తిట్టుకోవడానికి తప్ప అసెంబ్లీలో ఎందుకు పనికి రావట్లేదు. Thank you అమ్మా.
Thank you sir. Thank you.